ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతుగా మన గౌరవనీయులు విశాఖ నగర అధ్యక్షులు, విశాఖ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు శ్రీ శ్రీ శ్రీనివాసుని క్షమాపణ మహాయజ్ఞం కార్యక్రమం తలపెట్టారు. ఆ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా నలుమూల నుండి వచ్చినటువంటి జనసేన నాయకులు, అభిమానులు, వీర మహిళలు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క దీక్షను విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. మీ యొక్క వెహికల్స్ పార్కింగ్ ఫుడ్ కోర్ట్ ఆపోజిట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాఫిక్ వారికి సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో కూటమి నాయకులు, జనసేన పార్టీ నాయకులు, అభిమానులు ఈ యొక్క కార్యక్రమంలో విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ యొక్క మహాయజ్ఞంలో మన విశాఖ జిల్లా కూటమి నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీరాభిమానులు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. జనసేన నగర అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు శ్రీ శ్రీ శ్రీనివాసుని క్షమాపణ మహాయజ్ఞం కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా నలుమూల నుండి తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు, ఎక్స్ కార్పొరేటర్లు, జనసేన పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, ఎక్స్ కార్పొరేటర్లు, అలాగే బీజేపీ కార్పొరేటర్లు, నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి మనం ముందుకు వెళ్ళిపోయి తీస్తే అవ్వదు అక్కడ.
జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీరాభిమానులు, వీర మహిళలు అందరూ కూడా ఈ యొక్క మహాయజ్ఞం కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. ఇంకొక కొద్ది క్షణాల్లో గౌరవనీయులు మన వంశీకృష్ణ గారు, శ్రీనివాస్ గారు ఈ యొక్క మహాయజ్ఞంలో పాల్గొని స్వామివారి పూజలు, యజ్ఞం కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని మనందరం విజయవంతం చేద్దాం. 8 గంటలు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. ఈ 8 గంటలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.